అండి, చాలా రోజులైంది నేను లాంగ్ వీడియో చేసండి. ఈరోజు లంచ్లోకి అయితే నేను మునక్కాయ సాంబార్ చేశానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను వీడియో తీసి పెట్టానండి. ముందుగా ప్రాసెస్ ఏంటంటే కుక్కర్ పెట్టేసుకొని అందులో 1 స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసేయాలి. ముందుగా కడిపెట్టుకున్న అరకప్పు కందిపప్పునైతే మనము కుక్కర్లో వేసేసుకోవాలి. అరకప్పుకి 2 కప్పుల వాటర్ అయితే నేను వేసేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం నూనె కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేటట్టు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పులుపు కోసం అయితే చింతపండు రసాన్ని అయితే మనం నానబెట్టుకోవాలండి. చింతపండు బాగా వాష్ చేసుకొని ఇంకా చింతపండులో కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నాక ఇప్పుడు కుక్కర్ విజిల్స్ అయితే మనకి 5 అయితే వచ్చేసాయండి. ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా పక్కనైతే పెట్టేసుకోవాలి. చింతపండు గుజ్జు నుంచి ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కినాకైతే అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయనైతే మనం వేసేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇంకా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్న ఒక మునక్కాయనైతే మనం కడిగి వేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటైతే ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవాలండి. ఇంకా పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్టు, ఇంకా ఒక టమాటా కూడా నేను కట్ చేసుకొని వేసుకున్నాను. మీడియం సైజ్ అయితే నేను తీసేసుకున్నాను. ఇంకా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి ఇంకా మగ్గించుకోవాలి. ఈలోపు మనము కుక్కర్ మూతనైతే తీసేసుకోవాలి. కుక్కర్లో ఉన్నదంతా ఇంకా మిక్సీ జార్లో తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఎందుకంటే మిక్సీ పట్టుకోవాలంటే అందులో ధనియాలు, మెంతులు ఉన్నాయి కాబట్టి మిక్సీ అయితే పట్టేసుకొని చింతపండు రసాన్ని అయితే మనం వేసేసుకోవాలి. మిక్సీ పట్టిన దాన్ని వేసుకొని కలుపుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మూత తీసేసి మునక్కాయ అయితే మగ్గిపోయిందో లేదో చూసుకోవాలి. మునక్కాయ మగ్గిపోయింది కాబట్టి మనం కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా మూత తీసేసి ముందుగా చింతపండు పప్పునైతే మనం పెట్టుకున్నాం కదండి, అదైతే ఇందులో వేసేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇంకా కలుపుతూ ఇలా మరగబెట్టుకోవాలండి. ఈ సాంబారు ఇడ్లీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ వచ్చి మీరు కూడా చేయండి. ఎలా వచ్చిందనే నాకు కామెంట్ చేయండి. ఇలా మరిగినాక స్టవ్ ఆపేసి రైస్లోకి సర్వ్ చేసుకోవడం అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. రెసిపీ చూసినాక ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.